హాయ్ అండి అందరికీ, బాగున్నారా అందరూ? ఈరోజు వీడియో ఏంటంటే ఇమిటేషన్ జ్యువెలరీ అండి. ఇమిటేషన్ జ్యువెలరీ ఇప్పుడు బంగారం రేట్లు బాగా పెరిగినాయి కదండి, అందువలన ఎక్కువ ఇవే లైక్ చేస్తున్నారండి. అందుకే కదండి నేను అందుకే ఇవి తీసుకున్నాను. నేను సింపుల్గా తీసుకున్నాను. మా ఊరికి ఒక అక్క వస్తుందండి, ఇంటికి వచ్చి అమ్ముతుంది. షాపుల్లో కొనే కంటే ఇంకా తక్కువగానే ఆమె ఇస్తుంది. మనీ కొంచెం కొంచెం ఇచ్చినా తీసుకొని మనకు కావాల్సినవి తెచ్చిస్తుందండి. ఈ పూసల దండ చూసారా ఎంత బాగుందో. ఇవి పచ్చ రంగు లక్ష్మీ బిల్ల వచ్చింది కదండి, లక్ష్మీ డాలర్ వచ్చి పచ్చవి ఎరుపువి స్టోన్స్ వచ్చిన్నాయి, మళ్ళీ ముత్యం పూసలు కూడా వచ్చిన్నాయి. ఈ టైపు దండలంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా పైన చూడండి రెడ్ కలర్ పూసలు వచ్చున్నాయి. ఈ పూసలే కాకుండా ఆమె చాలా కలర్స్ ఉంటాయి ఆమె దగ్గర. నాకు ఇది నచ్చి నేను తీసుకున్నాను. పెద్దవాళ్ళకి ఏదైనా ఫంక్షన్లకి వెళ్ళేటప్పుడు కానీ పార్టీలకు కానీ చీరల మీదకి ఇలాంటి దండలు చాలా బాగుంటాయి. నాకు చాలా ఇష్టం ఇవి, చాలా ఇష్టం కదా. ఇవి సింపుల్గా కూడా ఉంటాయి కదా. అలాగే ఈ గాజులు చూడండి, ఈ గాజులు ఎంత ట్రెండీగా ఉన్నాయో చూడండి. ఇవి నాకు ఆ కాడే ఉన్నాయి. ఇవి కూడాను పచ్చ రంగు, ఎరుపు రంగు, ముత్యం ఈ మూడు కలిసి డిజైన్ వచ్చున్నాయి. చాలా బాగా అనిపించాయి. తక్కువ రేట్లకే బాగా అందంగా ఉండేటట్టు ఆమె తెస్తుంది. మనకి ఎప్పుడు ఏం కావాల్సి వచ్చినా కూడా ఆమెకి చెప్తే తెచ్చిస్తుందండి. ఎంత బాగుండాయో కదా, నాకు చాలా నచ్చాయండి. మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఇలాగే మీరు కూడా తక్కువ రేట్లకి వస్తే తీసుకోండి ప్లీజ్. చాలా బాగుండాయండి. ఈ గాజులు చూడండి, డైలీ వేర్కి వేసుకోవచ్చు ఇవి కూడాను. ఇవి కూడా చాలా తక్కువ రేట్లకి ఇచ్చింది. ఎక్కువ రోజులు కూడా వస్తాయండి ఇవి, చాలా ఎక్కువ రోజులు కూడా వస్తాయి. ఆమె దగ్గర బాగుంటాయి ఇవి. ఈ కమ్మలు చూడండి ఎలా ఉన్నాయో, ఎంత బాగున్నాయి. అందుకే ఈ వీడియో చేశానండి, మీరు కూడా చూసి ఇలాంటివి తీసుకుంటారని. ఈ డాలర్ అయితే నాకు భలే నచ్చిందండి. ఈ డాలర్ చూడండి అసలు ఎంత బాగా ఉందో, సింపుల్గా ఉంది, హెవీ డిజైన్ అనిపిస్తుంది, చాలా బాగుంది. ఒక్కటేసుకున్న చాలు సరుడు మీదకి, ఒక్కటేసుకున్నా కూడా బాగా ఎక్కువగా అనిపిస్తుంది, నిండుగా ఉంటుంది ఆడవాళ్ళకి. లక్ష్మీ బొమ్మ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చుండారు. ఈ రాళ్ళు చూడండి అసలుకి ఎంత బాగా డిజైన్ చేశారు ఇవి, చాలా బాగా నచ్చేసింది నాకు. ఇంకా ఈ కలర్స్తో తీసుకోరమ్మా, వేరే కలర్స్ అయినా కూడా తీసుకోరా అని చెప్పాను. మంచి మంచి మోడళ్ళు ఉన్నాయి ఆమె దగ్గర. Thanks అండి. ఈ వీడియో నచ్చుంటే మీకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ వాచ్ అండి.